అందరికీ నమస్కారం. కిటికీ తలుపు కొంచెం తెరవగానే పక్కింటి పెరట్లో కనిపించిన దృశ్యానికి మాధవ్ అవాక్కయ్యాడు. రెండు క్షణాలు అలాగే నిలబడిపోయాడు. మంజరి తాడు మీద ఆరేసి ఉన్న ఆకుపచ్చని డ్రెస్సును తీసి చేతిలో బ్లేడ్ ఉందేమో చకచక రెండు మూడు చోట్ల కోసేసి పిగిలినట్టుగా కనిపించాలని కాబోలు చేతిలో పోగులు లాగుతూ చింపేసి కింద పడేసి మట్టి అంటుకున్నట్లుగా కాలితో అటూ ఇటూ రుద్దింది. ఎవరైనా గమనిస్తున్నారేమో అని అటూ ఇటూ ఆదుర్దాగా చూస్తూనే ఆ పని క్షణంలో చేసేసి పరుగులాంటి నడకతో లోపలికి వెళ్ళిపోయింది. మేడగది నుంచి కొంచెంగా మాత్రమే తెరచిన కిటికీ నుండి చూస్తున్నందువలన తనను గమనించలేకపోయింది అని అనుకున్నాడు. కిటికీ తలుపు మళ్ళీ పూర్తిగా మూసేసి మంచం మీద కూర్చున్న మాధవ్కు ఆలోచనలు ముసురుకున్నాయి. మంజరి ఎందుకిలా చేసింది? ఇల్లు దగ్గరగానే ఉండటం వలన మంజరి చేసిన పని స్పష్టంగా కనిపించింది. అయితే ఎందుకలా చేసిందో అతని ఆలోచనలకు అందలేదు. కారణం ఏమై ఉంటుందా అని అనుకుంటూ ఆశ్చర్యపోతూనే ఉన్నాడు. అతని మామయ్య వెంకట్రావు గారిది పక్కిల్లే. దూరపు బంధువులే అయినా ఇరు కుటుంబాల మధ్య రాకపోకలు మంచి సఖ్యత ఉన్నాయి. వాళ్లకు శిరీష ఒక్కతే సంతానం. వేరే ఊరిలో ఉద్యోగం చేస్తున్న వెంకట్రావు గారి తమ్ముడు యాక్సిడెంట్లో చనిపోతే మరదలు జయమ్మని వాళ్ళమ్మాయి మంజరిని ఆయన తమ దగ్గరకు తీసుకొచ్చేశారు. ఆయనకు సొంతిల్లు ఉంది. బదిలీలు లేని ఉద్యోగం. అందరూ కలిసే ఉందామని వెంకట్రావు గారంటే జయమ్మ అంగీకరించలేదు. తనకు వచ్చే పెన్షన్తో విడిగా ఉండటమే బాగుంటుంది అని అంటుంది. హాలుకు ముందు ఒక గది ఉంది. అందులో తల్లి కూతుళ్ళు ఇద్దరూ ఉంటారు. హాలుకు వెనక వైపు ఉండే వంటగదికి పక్కనే ఒక చిన్న గది ఉంటే దానిలో వంట చేసుకుంటారు. హాలుకు కుడివైపున ఉండే రెండు గదులు వెంకట్రావు గారు వాళ్ళు వాడుకుంటారు. రెండు కుటుంబాలకి ఒక్కొక్కరే పిల్లలు కాబట్టి ఇల్లు విశాలంగా బాగానే ఉంటుంది. జయమ్మ వాళ్ళకి ఏ అవసరాలున్నా బయట పనులున్నా అన్నీ వెంకట్రావు గారే చూసుకుంటారు. పొరపచ్చాలు ఏమీ లేకుండా రోజులు అలా జరిగిపోతున్నాయి. అయితే మంజరి మొండిగా తయారైందని, తల్లి మాటే కాదు ఇంకెవరి మాట వినదని నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తుందని మాధవ్ విన్నాడు. అతను సంవత్సరం క్రితమే ఇంజనీరింగ్ పూర్తి చేసి హైదరాబాద్లో ఓ పెద్ద కంపెనీలో వచ్చిన ఉద్యోగంలో చేరాడు. ఇప్పుడు పది రోజుల సెలవు మీద నాలుగు రోజుల క్రితమే ఇంటికొచ్చాడు. కొద్ది రోజుల క్రితమే శిరీషకు మాధవ్తో పెళ్లి జరిపించాలని రెండు కుటుంబాల పెద్దలు కలిసి నిర్ణయించుకున్నారు. తొందరలోనే నిశ్చితార్థం జరపాలనే ఆలోచనలో ఉన్నారు. శిరీష బీఎస్సీ పూర్తి చేసి ప్రస్తుతం ఏదో కంప్యూటర్ కోర్సులో చేరింది.
మంజరి డిగ్రీ సెకండ్ ఇయర్లోకొచ్చింది. మూడు రోజుల క్రితమే శిరీష్ పుట్టినరోజు పండుగ జరిగింది. నిండు ఆకుపచ్చ రంగు డ్రెస్సులో శిరీష పచ్చని ఆకుల మధ్య విచ్చుకున్న జాజి మొగ్గల అందంగా ఉందని అనుకున్నాడు. బయట ఆరేసి ఉన్న ఆ డ్రెస్ని మంజిర ఎందుకలా పాడు చేసిందో. అప్పుడే అతనికి ఇంకొక విషయం గుర్తుకొచ్చింది. ఆ మధ్య ఒక ఎగ్జామ్ ముందు రోజు చదువుకుంటున్న పుస్తకాన్ని ఇంటి ముందు మెట్ల మీద పెట్టి లోపలికి వెళ్ళి తిరిగొచ్చే కాసేపట్లోనే కుక్క లాక్కెళ్ళి కాలవలో పడేసిందని, అయినా కూడా ఆ ఎగ్జామ్ బాగానే రాయగలిగానని శిరీష తనతో చెప్పింది. అంటే అప్పుడు మంజరే ఆ పని చేసి ఉంటుంది. ఆ ఆలోచనతో మాధవ్కు చాలా ఆవేశం వచ్చింది. మంజరికి తన మనసులో ఎందుకంత ఈర్ష్య అసూయలను పెంచుకొని ఉంటుంది? ఆకారంతో పాటు చేష్టలు కూడా వికారమైనవే అన్నమాట. తెలియనట్లుగా ఊరుకోవటం మంచిది కాదు, గట్టిగా మందలించాల్సిందే అని అనుకున్నాడు. ఆ సాయంకాలం మాధవ్ తయారై వాళ్ళింటికి వెళ్ళాడు. వెంకట్రావు గారు ఇంకా రాలేదు. అందరూ హాలు గదిలోనే ముభావంగా కూర్చొని ఉన్నారు. సుభద్రమ్మ రాబాబు అని అంటూ మాధవ్ని ఆప్యాయంగా ఆహ్వానించి కుర్చీ చూపించింది. మాధవ్ కూర్చుంటూ, ఎందుకత్తా అందరూ అదో మాదిరిగా ఉన్నారు అని అడిగాడు. సుభద్రమ్మ నిట్టూర్చి ఊరుకుంది. కానీ మంజరి వివరించింది. మొన్న బర్త్డేకి అక్క వేసుకున్న కొత్త డ్రెస్ బయట ఆరేస్తే క్లిప్పు సరిగ్గా పెట్టలేదేమో, గాలికి కింద పడిపోతే ఏ కుక్కో చింపేసినట్లుగా ఉంది. పనికి రాకుండా పోయిందని అక్క బాధపడుతుంది బావా అని అంది. మాధవ్ నిర్ఘాంతపోయి మంజరి వైపు ఆశ్చర్యంగా చూశాడు. అబద్ధం ఏ మాత్రం జంకు లేకుండా ఎంత సునాయాసంగా చెప్పేసిందో. వెంకట్రావు గారు శిరీష అప్పుడు ఇంట్లో లేరు. పెద్దవాళ్ళిద్దరూ కాసేపు నిద్రపోయే సమయం. అందుకే తను చేసిన పని ఎవరికీ తెలిసే అవకాశం లేదని అనుకుంటుంది. తీవ్రంగా మందలించాలి అని అనుకున్న మాధవ్ తన ఆవేశాన్ని నిగ్రహించుకున్నాడు. కాసేపు వేచి చూడటమే మంచిది అని అనిపించింది. నేనేగా ఆరేశాను, క్లిప్పు గట్టిగానే పెట్టాను. ఎవరో కుళ్ళుమోత్తనంతో చేసిన పనిలా ఉంది. ఈ మధ్య చుట్టుపక్కల కుక్కలే కనిపించటం లేదు, శిరీష ఏడుపు గొంతుతో చెప్పింది. ఇష్టమైన కొత్త డ్రెస్ పాడైపోయింది అనే బాధ మాటల్లో సుళ్ళు తిరిగింది. నీకు కుక్క కనిపించటం లేదా? మంజరి వెటకారంగా నవ్వింది. ఆ మధ్య నీ పుస్తకాన్ని కుక్క నోటితో లాక్కెళ్ళి కాలవలో పడేయటం నా కళ్ళారా చూశాను. నిన్ను చూసి ఎందుకబ్బా అంతగా ఎవరైనా కుళ్ళిపోతారు? నీకు నువ్వే మహారాణివని అనుకుంటావు కాబోలు, పదాలు సాగదీస్తూ నిర్లక్ష్యంగా కాళ్ళూపుతూ అంది మంజరి.
నేనేమీ రాణిని అనుకోవటం లేదులే, నువ్వే రాణివి, అద్దంలో చూసుకో. శిరీష ఏమాత్రం తగ్గకుండా వెక్కిరించింది. ఏం మాటలవి అని పెద్దవాళ్ళిద్దరూ ఒకేసారన్నారు. మంజరికి కళ్ళ నిండుగా నీళ్లొచ్చేశాయి. నేలను కాలితో గట్టిగా తంతూ తన గదిలోకి వెళ్ళి కర్టెన్ విసురుగా లాగింది. డంపచెవుల కప్ప ముఖం. ఏం చూసుకోనో అంత గేర, ఆ నడక చూడు, మగరాయుడులా అసహ్యంగా అని అంది. డ్రెస్సు పాడైందనే ఉక్రోషాన్ని వెళ్ళగక్కుతూ శిరీష గొణుక్కుంది. ఆ భగవంతుడు మంచి రూపురేఖలు ఇవ్వకపోయినా కానీ సవ్యమైన బుద్ధి నుంచి ఉండకూడదా? అంతా నా తలరాత. జయమ్మ చేత్తో తల మీద కొట్టుకుంది. మాధవ్ మనసంతా చేదుగా మారింది. ఏంటత్తా నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావు బాధగా అన్నాడు. జయమ్మకు దుఃఖం తన్నుకొచ్చేసింది. నన్నేం చేయమంటావయ్యా అని అంటూ కళ్ళు తుడుచుకుంది. ఆ దేవుడు దాని ముఖాన పెళ్లిరాత ఎలాగూ రాసి ఉండడు. కనీసం తన కాళ్ల మీద తను నిలబడాలంటే నాలుగు అక్షర ముక్కలు రావద్దు, ఆ జ్ఞానమే లేదు. ఈ మధ్య దాన్ని ఏ పురుగు కుట్టిందో కానీ ఇక చదవనని మొండికేస్తుంది. కాలేజీ తెరిచి వారం రోజులైనా వెళ్ళటం లేదు. నేను ఎంత నెత్తి నోరు కొట్టుకున్నా వినటం లేదు. ఇదంతా నా కర్మ కాకపోతే ఏంటి చెప్పు? మాధవ్ అయోమయంగా ఏం మాట్లాడలేని మూఢుడిలా ఉండిపోయాడు. తల్లి మాట వింది కాబోలు మంజరి విసురుగా బయటకొచ్చింది. అవును, నేనిక చదువుకోను, అది నా ఇష్టం. రోడ్లూడ్చో నాలుగేళ్లలో పనిచేసైనా బతుకుతాను, లేకపోతే చస్తాను. అంతేకాని ఎవరి మీద ఆధారపడను, సరేనా? నన్ను సతాయించకు, వదిలిపెట్టు అని అంటూ రెండు చేతులు జోడించి దండం పెట్టి కోపంగా లోపలికి వెళ్ళిపోయింది. మాధవ్ మనస్సు వికలమైపోయింది. మంజరిని గట్టిగా మందలించాలి అని అనుకుని వచ్చిన తన మనస్సు మారిపోయింది. సానుభూతితో ద్రవించింది. జయమ్మ కూడా కళ్ళు ముక్కు తుడుచుకుంటూ గదిలోకి వెళ్ళి తలుపులు వేసింది. కూతురుని అనునయిస్తుందో లేక మళ్లీ చేవాట్లు వేస్తుందో మాధవ్ నిట్టూర్చాడు. ఈ గొడవలకు ఏం కాని నువ్వొక్క క్షణం కూర్చో బాబు, కాఫీ తెస్తాను అని అంటూ సుభద్రమ్మ లోపలికి వెళ్ళబోయింది. వద్దత్తా, నాకు బయట పనుంది, వెళ్ళొస్తాను అని అన్నాడు. మాధవ్ వెనకే గుమ్మం వరకు వచ్చిన సుభద్రమ్మ కష్టం సుఖం చెప్పుకునే ధోరణిలో అంది. పదేళ్ల క్రితం మరిదిగారు పోయినప్పుడు మీ మావయ్య ఇక్కడికి తీసుకొస్తానంటే వద్దన్నాను. నేలకి పోయి నెత్తికి రాసుకున్నట్లుగా లేనిపోని బాదరాబందీ బాధ్యత మనకెందుకు అని అనిపించింది. నా మాట వినకుండా తీసుకొచ్చారు. అందుకు నేనేమీ బాధపడలేదు.
కాళ్లతీపులు ఒళ్ళు నొప్పులతో సతమతమవుతున్న నాకు జయమ్మే చేతి ఆసరా అయింది. మంచే జరిగింది. తన మన అనుకోకుండా ఇంటి పనంతా బాధ్యతగా భుజాన వేసుకుంటుంది. అంత మంచి మనసు. అలాంటి తల్లికి శాపంలా ఇలాంటి కూతురు. ఘనంగా కట్నాలిచ్చే స్తోమత లేదు. అంద వికారంగా ఉన్నవాళ్ళకైనా పెళ్ళిళ్ళవుతాయి. చదువుకుంటే ఉద్యోగం చేసుకుని బతకొచ్చు అనే బుద్ధి జ్ఞానం లేకుండా పోయింది పిల్లకు. ఏడవటం తప్ప పాపం జయమ్మ ఏం చేయగలుగుతుంది? అందరి నోట ఒకే రకమైన మాట. ఏమిటిది అని అనుకున్నాడు మాధవ్. తెలుసో తెలియకో కానీ కన్నతల్లితో సహా అందరూ మాటలతో మంజరి మనసును కొళ్ళబొడుస్తున్నారు అనేది మాత్రం నిజం. మంజరి మనసులోని కసి కక్ష ఎందుకు రూపుదిద్దుకున్నాయో ఆ క్షణం అతనికి అర్థమైంది. ఇంటికి వచ్చిన నీళ్లు నిండిన కళ్లతో చేతులు జోడించి మాట్లాడిన మంజరి రూపమే అతని కళ్ల ముందు పదే పదే కదలాడింది, మనస్సును వేధించింది. ఆ మర్నాడు మళ్లీ వెళ్ళిన మాధవ్ రెండు నిమిషాలయ్యాక మంజరి గురించి అడిగాడు. కాలేజీకి వెళ్ళటం లేదుగా, గుడికి కాబోలు వెళుతుంది జయమ్మ నిర్లిప్తంగా చెప్పింది. మాధవ్ వెంటనే గుడికెళ్ళాడు. మంజరి ఎక్కడా కనిపించలేదు. ఆ ఊళ్ళో ఉన్నది అదొక్కటే గుడి. జనం మధ్యలో కనిపించటం లేదు అని అనుకోవటానికి లేదు. ఇద్దరో ముగ్గురో ఉన్నారు అంతే. చివరికి కోనేటి గట్టు మీద కూర్చొని నీళ్లలోకి రాళ్ళు విసురుతున్న మంజరి కనిపించింది. హమ్మయ్యా అని అనుకుంటూ వెళ్ళి పక్కనే కూర్చొని, ఈ ఎండలో ఇక్కడేం చేస్తున్నావు ఆశ్చర్యంగా అడిగాడు. మంజరి అతని వైపు అదో రకంగా చూసి, కనిపిస్తుంది కదా రాళ్ళు విసురుతున్నాను అని అంది. అదే ఎందుకలా? ఎందుకేమిటి, ఏరలా ప్రశాంతంగా ఉండటం ఇష్టం లేక రాళ్ళు విసురుతూ అలలు రేపుతున్నాను. సాధ్యం కాక ఊరుకున్నాను కానీ లేకపోతేనా పెద్ద పెద్ద బండరాళ్ళు విసిరి నీటిని అల్ల కల్లోలం చేసి ఆనందంగా చూసేదాన్ని అని అంటూ నవ్వింది. ఆ నవ్వులో నవ్వు లేదు, ఏదో కసి బుస కొడుతున్నట్లుగా ఉంది. మాధవ్ ఒక్క క్షణం మౌనంగా ఉండిపోయాడు. నువ్వు రోజూ గుడికొచ్చేది దేవుడికి దండం పెట్టుకోవటానికి కాదా వచ్చేది? ఇక్కడ కూర్చున్నావు అని అడిగాడు. నేనెప్పుడు గుడిలోకి వెళ్ళను. దేవుడు నాకేమిచ్చాడని దండం పెట్టాలో చెప్పు. నాలా కొందరిని అందవికారంగా మరికొందరిని అందంగా సృష్టించే ఆ దేవుడంటే నాకు చాలా కోపం. కనిపించడు కాబట్టి తప్పించుకుపోతున్నాడు, కానీ లేకపోతే గట్టిగా పట్టుకొని న్యాయం సమదృష్టి ఉండక్కర్లేదా అని దులిపేసేదాన్నని మంజరి మళ్ళీ అలాగే నవ్వింది.
ఒక్క క్షణం మాధవ్ ఒళ్ళు జలతరించింది. మనసు ఆర్ద్రంతో వెన్న ముద్దైపోయింది. అనునయంగా ఆమె చేతిని పట్టుకొని ఆప్యాయంగా నొక్కాడు. అందవికారం అనే మాట మనిషి రూపురేఖలకు సంబంధించినది కాదని నా ఉద్దేశం. నిజం మంజు, ప్రతి వ్యక్తిలోనూ మనం చూడాలే కానీ ఏదో ఒక అందం, కొన్ని ప్రత్యేకతలు ఉండనే ఉంటాయి. వాటికి ముసుగేయటం కాదు, మెరుగుపరుచుకునే ప్రయత్నం చేయాలి. అసలు ఎంత అందమైన వాళ్ళైనా సరిగ్గా తయారు కాకపోతే బాగుంటారా? ఆలోచించు. ముందు నీలో ఉన్న మంచి లక్షణాలను నువ్వే ప్రేమించాలి, సానబెట్టుకోవాలి. అప్పుడే ఇతరులకు ఆ అందం కనువిందు చేస్తాయి. నువ్వు బొమ్మలెంత బాగా వేస్తావో నాకు తెలుసు. క్రితం సారొచ్చినప్పుడు నీ నోట్బుక్లోని బొమ్మలు చూశాను. రచ్చబండ దగ్గర కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్న మనుషుల బొమ్మలు వేశావు చూడు, అది నాకెంతో నచ్చింది. నిన్నొక మాట అడగనా? నలుగురిని నాలుగు రకాలుగా చిత్రించావు, కానీ ఒకే రకమైన పోలికలతో చేయలేదు కదా. అవునా? ఆ భగవంతుడికి కూడా అందరినీ ఒకేలా సృష్టించలేని అశక్తత ఏదో ఉందేమో అని అంటూ చిన్నగా నవ్వాడు. మంజరి అతని వైపు కళ్ళు విప్పార్చి ఆశ్చర్యంగా చూసింది. మాధవ్ ఆప్యాయత నిండిన గొంతుతో మళ్ళీ అన్నాడు, దేవుడి గురించి సృష్టి గురించి మాట్లాడేంత పరిజ్ఞానం మనకు లేదు. తెలియని విషయాల సంగతి ఎందుకు కానీ నువ్వెందుకు చదవనంటున్నావో ఇప్పుడు చెప్పు. మంజరి సమాధానం చెప్పకుండా తలొంచుకొని మౌనంగా ఉండిపోయింది. కాసేపటి తర్వాత నేను చదవలేకపోతున్నాను బావా గొణిగినట్లుగా అంది. నేను నమ్మను గట్టిగా అన్నాడు. ఒకసారి మనసు పెట్టి చదివితే చాలు, నీకు బాగా గుర్తుంటుందని నాకు తెలుసు. నీకు గుర్తుండే ఉంటుంది. నీ చిన్నప్పుడు సెవెంత్ క్లాస్లోనే కదూ మీ టీచర్ ఒక రోజున ఏదో సబ్జెక్ట్ ఇచ్చి మాట్లాడమని అప్పటికప్పుడే కాంపిటీషన్ పెడితే ప్రిపేర్ కాకుండా మాట్లాడవని, ఓ నలుగురు మాత్రం అవకతవకగా మాట్లాడరని, నువ్వు మాత్రమే చక్కని పదాల పొందికతో బాగా మాట్లాడవంటూ నీకు ప్రైజ్ ఇవ్వటమే కాకుండా ఇంటికొచ్చి ఆ టీచర్ ఈ మాటలు మీ మావయ్యకి చెప్పటం నేను విన్నాను. ఇప్పుడేమో నువ్వెందుకిలా అయ్యావు? ఈ సంవత్సరం నీకొచ్చిన మార్కులు చూస్తే నాకెంత ఆశ్చర్యంగా ఉందో. ఎందుకని తక్కువగా వచ్చాయి? నీలో మంచి తెలివితేటలున్నాయి, బొమ్మలు వేసే కళ, చక్కటి వాక్చాతుర్యం ఉన్నాయి. ఎందుకు వాటిని నిర్లక్ష్యం చేస్తున్నావు? అతని మాటల్లో ధ్వనించిన అభిమానానికి మంజరి కళ్ళు చెమ్మగిల్లాయి. నేనేదో ఏడ్చిపోతున్నానని ఓదార్చటానికి పొగుడుతున్నావు కదూ అని అంది. ఎందుకనుకుంటున్నావు? చిరునవ్వుతో చూశాడు.
ఏమో, ఎందుకో నువ్వే చెప్పాలి నిర్లిప్తంగా అంది. ఎందుకంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం కాబట్టి. నిన్ను నువ్వు కించపరుచుకోవటాన్ని నేను సహించలేకపోతున్నాను, బాధపడుతున్నాను. నిజం మంజు, నువ్వు పెద్ద చదువులు చదివి మంచి ఉద్యోగంలో స్థిరపడాలని, గొప్ప చిత్రకారిణిగా పేరు తెచ్చుకుంటావని చిన్నప్పటినుంచి అనుకునేవాడిని. ఇప్పుడేమో నిన్ను నువ్వే నిర్లక్ష్యం చేసుకోవటం నేను భరించలేకపోతున్నాను. మనకిష్టమైన వాళ్ళు ఉన్నతంగా ఉండాలి అని ఆశిస్తాం కదా అని అన్నాడు. బావా, నువ్వు అబద్ధం చెప్తున్నావు కదూ? నేనంటే నీకు నిజంగా ఇష్టమా? విభ్రాంతిగా చూస్తూ అడిగింది. అవును, ఇష్టం కాబట్టే నీ గురించి ఎంతగా తాపత్రయపడుతున్నాను. లేకపోతే నువ్వెలా ఉంటే నాకేంటి అని అనుకునేవాణ్ణి కదా. గొంతులోకి తేనె వచ్చి చేరినట్లు తియ్యగా అతను చెప్పిన మాటలకు మంజరి నిలువెల్లా పులకించిపోయింది. కళ్లలో ఆ భావం కనిపించింది. రెప్ప వేయటం కూడా మర్చిపోయినట్లుగా తననే చూస్తున్న మంజరి చెయ్యి పట్టుకుని, ఇప్పుడు చెప్పు మంజు, ఎందుకు చదువు మానేస్తాను అని అంటున్నావు అని అడిగాడు. మంజరికి దుఃఖం ముంచుకొచ్చింది. రెండు చేతుల్లో ముఖం దాచుకుని రెండు నిమిషాలు ఏకధారగా ఏడ్చింది. కాసేపటికి తేరుకొని మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. మాధవ్ అనునయంగా రెండు మూడు సార్లు అడిగేసరికి అప్పుడు గొంతు విప్పింది. బావా, మా క్లాస్లో ఒకడున్నాడు. నేను క్లాస్లోకి వస్తున్నప్పుడు ఇంకెక్కడైనా కనిపించినప్పుడు మంజరి, ఓహో మంజరి, నీ వంటి దివ్య స్వరూపం ఎందెందు వెతికినా లేదు కదా అని అంటూ ఎగతాళిగా రాగం తీస్తూ ఉంటాడు. ఒకరోజు నేను కోపంగా చూసేసరికి పక్కవాడితో మాయాబజార్లో రేలంగి పాడిన సుందరి నీవంటే అనే పాటంటే నాకు చాలా ఇష్టం, నా నోట్లో ఎప్పుడూ నానుతూనే ఉంటుందిరా అని అన్నాడు. ఇక వాడి వైపు చూడటం మానేశాను. అయినా వాడి పాట మాత్రం ఎప్పుడో ఒకప్పుడు నా చెవుల్లో పడుతూనే ఉంటుంది. ఆ పైన కొందరు ముసిముసి నవ్వులు కూడా జోడవుతూ ఉంటాయి. లెక్చరర్కి కంప్లైంట్ చెయ్యాలంటే నాకు సిగ్గుగా అవమానంగా ఉంటుంది. ఒక్కోసారి వచ్చి ఈ కోనేట్లో పడి ప్రాణాలు తీసుకుందామా అన్నంత విరక్తి కలుగుతుంది. కిందటి సంవత్సరమంతా నన్నలా డిస్టర్బ్ చేశాడు. అందుకే ఇక కాలేజీకి వెళ్ళాలి అని అనిపించటం లేదు. ఎందుకు బావా ఇంటా బయట నన్నిలా చిన్నచూపు చూస్తారు? నేను చేసిన తప్పేమిటి? మాధవ్ కదిలిపోయాడు. మనస్సు ద్రవించింది.
వాడి మాటలకు భయపడి నీ భవిష్యత్తును బలిచేస్తున్నావా మంజు? మంజరి వైపు ఆశ్చర్యంగా చూశాడు. మంజు, నీకో విషయం చెప్పనా? కొందరు మనుషుల మాటలకు రాకాసి గోళ్లుంటాయి. వాటితో ఎదుటి వాళ్ళని గిచ్చి రాక్షస ఆనందాన్ని పొందుతారు. వాళ్ళ మాటలకు విలువిచ్చి మనం బాధపడితే వాళ్లకు ఆనందం రెట్టింపవుతుంది. పట్టించుకోకుండా తేలికగా తీసుకో. ఏడిపించలేకపోతున్నాము అని వాళ్ళు ఏడ్చి చేస్తారు. నిజం, నువ్వు నేను చెప్పినట్లుగా చేస్తే ఈ విషయం నీకే తెలుస్తుంది. ఈసారి వాళ్ళలా పాడినప్పుడు నువ్వు దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరిలోనూ ఏదో అందం ఉంటుంది. అందరూ చూడలేకపోయినా మంచి లక్షణాలను గమనించి నన్ను ప్రశ్నిస్తున్నందుకు చాలా thanks brother అని చెప్పి చూడు. వాడి ముఖం మాడిపోవటమే కాదు, మళ్ళీ నీ జోలికి చస్తే రాడు. ఖచ్చితంగా చెప్పగలవు అని అన్నాడు. మంజరికి నవ్వొచ్చింది. హాయిగా తెరలు తెరలుగా నవ్వింది. అలా చెప్పగలిగే ధైర్యం ఉండదు బావా నాకు అని అంది. నీ ధైర్యానికి ఏం తక్కువ మంజు? చిన్నతనంలోనే ఒకసారి ప్రశ్నలకు జవాబు చెప్పటం లేదని కోప్పడిన మాస్టార్ని ముందు రోజు పాఠం చెప్పకుండా తరగతి గదిలోనే నిద్రపోయారు కదా, అప్పుడు తప్పు మీదే కదా అని నిలదీశావు. ఆ మాట మీ క్లాస్ పిల్లలు చెప్పినప్పుడు భయం లేకుండా అలా ఎలా అడిగావు అని అందరం ఆశ్చర్యపోయాం. నాకు జ్ఞాపకం ఉంది అని అన్నాడు. నీకు ఇవన్నీ ఎంత బాగా గుర్తున్నాయి బావా అని అంది. అప్పుడు నేను నీ ధైర్యానికి ఎంత విస్తుపోయానో తెలీదు. ఇప్పుడు నీ క్లాస్మేట్కి ఓ డోస్ ఇవ్వటానికేం, బాగానే ఇవ్వగలవు చిరునవ్వుతో అన్నాడు. మంజరి నవ్వింది. కళ్ళలోకి వరదలాంటి వెలుగొచ్చింది. ఎండ చుర్రుమంటుంది. భోజనాల వేళ కూడా అవుతుంది కదా, ఇంటికి వెళదామా అని అంటూ లేచి నిలబడి మంజరికి చెయ్యందించాడు. మంజు, నీకో మాట చెప్పనా? మీ నాన్న చనిపోయినా అత్తయ్య కష్టపడుతూ నీకోసమే నీ ఉన్నతిని చూడాలనే కోరికతోనే బతుకుతుంది. మాటల్లోని పెళ్ళుసుతనాన్ని కాకుండా మనసులోని ప్రేమను గమనించు. మనల్ని ప్రేమించే వాళ్ళ మనసుల్ని కష్టపెట్టకూడదు, అవును కదా అని అన్నాడు. ప్రేమగా నిజాయితీగా చెప్పిన అతని మాటలను వింటూ మౌనంగా నడిచింది. రెండు మూడు రోజుల తర్వాత మాధవ్ వెంకట్రావు గారి ఇంటికి వెళ్ళాడు. ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. శిరీష ఇన్స్టిట్యూట్కి వెళ్ళినట్లుగా ఉంది. హాలు గదిలో ఏదో చక్కబెడుతున్న జయమ్మను మంజరి ఇంట్లో లేదా, ఎక్కడికి వెళ్ళింది అని అడిగాడు.
ఇప్పటి వరకు ఎక్కడే ఉండాలి బాబు, ఇప్పుడే ఎటో వెళ్ళినట్లుగా ఉంది. చదువు మానేసిన దగ్గర్నుంచి దీనికి పెత్తనాలెక్కువయ్యాయి. ఎక్కడికని అడిగితే మొండిగా సమాధానాలు చెబుతుంది. ఇలాంటి పిల్లలతో ఎలా వేగాలో ఏమిటో. జయమ్మ చిరాకు పడింది. మాధవ్కి భగ్గు మన్నట్లుగా కోపం వచ్చింది. ఎందుకత్తా మీరంతా ఎలా మాట్లాడతారు? మీ అందరూ మీ ఎత్తి పొడుపు మాటలతో తనని మొండిగా మార్చేశారు. మీ మాటల వల్లే తనలోని మంచి లక్షణాలకు ముసుగేసుకుని లోలోపల ముడుచుకుపోతున్నట్లుగా అయిపోయింది. నువ్వు గమనించటం లేదు, అర్థం చేసుకోవటం లేదు ఆవేదనగా అన్నాడు. జయమ్మ ఆశ్చర్యంతో కొయ్య బారిపోయినట్లుగా అయింది. ఎలాగో గొంతు పెంచుకొని దానికి పెళ్లి కాదు, ఎలాగూ చదువు మానేస్తుంది అనే బెంగతో మాట్లాడుతున్నాను, విసుక్కుంటున్నాను. అంతేకాని కన్న తల్లిని దాన్ని బాధ పెట్టాలి అని అనుకుంటానా? దుఃఖంతో గొంతు జీరపోయింది. అత్తా, మంజరికి పెళ్లి కాదని మీరంతా ఎందుకు తీర్మానం చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. మీ అందరి కళ్లకు ఏవో పొరలు కమ్మాయి, అందుకే తనలోని అందాన్ని చూడలేకపోతున్నారు అని అనిపిస్తుంది. మంజుకి ఉన్నంత పట్టు కుచ్చులాంటి జుట్టు ఈ ఇంట్లో ఎవరికి ఉందో చెప్పు. నవ్వితే తన ముఖం ఎంత బాగుంటుందో తెలుసా? మీరు మీ మాటలతో తనని నవ్వనివ్వరు. శిరీష కంటే మంజుయే పెద్దదై ఉంటే నేను తప్పకుండా తననే పెళ్లి చేసుకునేవాణ్ణి. మంజు అంటే నాకు చాలా ప్రేమ, ఇష్టం. నిజం చెప్తున్నానత్తా, మంజు బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేస్తుంది. తన తెలివితేటలని, వ్యక్తిత్వాన్ని ప్రేమించే అలాంటి వాడు తటస్థ పడతాడు, పెళ్లి చేసుకుంటాడు. రెప్ప వేయకుండా మర్చిపోయి జయమ్మ అలాగే చూస్తూ బొమ్మలా ఉండిపోయింది. కూతురి గురించి ఎప్పటి వరకు అలాంటి మాటలు ఆమె వినలేదు. మరి మాధవ్ ఇక అక్కడ ఉండకుండా చకచక బయటకొచ్చేశాడు. మెట్లు దిగుతుంటే ముందు కిటికీకి ఉన్న పల్చని తెరచాటు నుండి తనని ఎవరో చూస్తున్నట్లుగా అనిపించింది. తన ఆలోచన నిజమే, మంజు ఇంట్లోనే ఉంది అని మనసులోనే అనుకున్నాడు. అతని పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. ఇంటికొచ్చి తన గదిలో మంచం మీద పడుకున్న మాధవ్ మనసు నిండా ఏవేవో ఆలోచనలు. ఐదు నిమిషాలకే దగ్గరికి వేసున్న తలుపులు తెరుచుకునేసరికి మాధవ్ ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. మంజరి పరుగులాంటి నడకతో మెట్లెక్కి వచ్చినందువల్ల కాబోలు కొంచెం రొప్పుతూ అతనికి ఎదురుగా నిలబడింది. బావా, నేనింట్లోనే ఉన్నాను. నీ మాటలు విన్నాను. అమ్మతో నువ్వు చెప్పింది నిజంగా నిజమా?
అబద్ధం కాదు కదా, నేనంటే నీకు ప్రేమ? ప్రశ్నార్థకంగా తలాడించింది. మాధవ్ రెండు చేతులతో దగ్గరికి తీసుకుని నుదుటి మీద చుంబించి, నిజం మంజు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ప్రేమ అని అన్నాడు. చాలు బావా, నాకది చాలు. ఆమె మనస్సు పట్టలేని ఆనందంతో కేకలు పెట్టింది. ఇక అక్కడ నిలబడలేనట్లుగా పరుగులు పెడుతూ ఇంటికి చేరుకుంది. మర్నాడు మాధవ్ ప్రయాణమై వెళ్ళిపోయే సమయానికి మంజరి వెళ్ళి అతని చేతికి ఒక కవరిచ్చి, ఇప్పుడు కాదు బావా, ట్రైన్లో కూర్చున్న తర్వాతే చదువు బావా అని అంది. రైల్లో కూర్చోగానే మాధవ్ ఆతృతగా కవర్ విప్పి కాగితం తీసి చదివాడు. బావా, ఇలా బంధుత్వంతో కంటే నిన్ను ఓ ప్రాణమిత్రమా, ప్రియనేస్తమా అని పిలవాలని ఉంది. నా మనస్సు తహతహలాడుతుంది. ప్రేమ అనే మాట అద్భుతమైన మంత్రంలా నన్నెంతగా మార్చేసిందో నీకు చెప్పాలనే ఈ ఉత్తరం. నీ ప్రేమతో, మాటలతో కొత్త జీవితంలోకి అడుగుపెట్టినట్లుగా నా శరీరంలోని అణువణువులోనూ ఉత్తేజం, ఉత్సాహం పురులు విప్పుకున్నాయి. బీడులాంటి మనసులో పూలతోట విరిసినట్లుగా పరిమళం విప్పి నన్ను ఊపేస్తుంది. ప్రేమని అందుకోవటంలోని మాధుర్యం చవి చూసిన తర్వాత ఇప్పుడు నాకు ఎవరి పట్ల కోపం, నిష్ఠూరం లేనే లేవు. అందరికీ నా ప్రేమను పంచివ్వటానికే ప్రయత్నిస్తాను. ఇప్పుడు నన్నేడిపించాలి అని అనుకునే క్లాస్మేట్ కనిపిస్తే ఏం చేస్తానో తెలుసా బావా? నన్ను కూడా ప్రేమించేవాళ్ళు ఉన్నారు. నన్ను ఏడిపించటం నీ వల్ల కాదు, పోబోయ్ బడుద్దాయ్ అని సరదాగా వెక్కిరిస్తాను. నాకు పెళ్ళి అవ్వని కాకపోని ఆ విషయం గురించి పట్టించుకోను. శ్రద్ధగా చదువుకోవటమే నా ప్రస్తుత ధ్యేయం. నీ ప్రేమ అనే తీపి జ్ఞాపకం నా మనసులో తోడుండగా నాకు ఇంకేమీ అక్కర్లేదు అని అనిపిస్తుంది. అమ్మ సంతోషించేటట్టుగా ప్రవర్తిస్తానని నీకు నేను మాటిస్తున్నాను. చీకటి కోణం లాంటి నా మనసును వెలిగించిన వెన్నెల కిరణానివి నువ్వు. నా మనసుపై చిలకరించిన ప్రేమ స్నేహాభిమానాలకు ప్రతిగా నీకేమివ్వగలను? నేను మౌనంగా మనసులోనే నీకు ప్రేమగా ప్రణామం చేయటం తప్ప. ఈరోజు గుడికి వెళ్ళి నీలాంటి ఆప్త బంధువునిచ్చినందుకు దేవుడికి మొదటిసారిగా మనసారా నమస్కరించాను. ఇవన్నీ వాటి గురించి ఆలోచిస్తూ వాటి ప్రాముఖ్యతను మరిచిపోకూడదు అని తెలుసుకున్నాను. మరి నీతో పెళ్లిని నేను కోరుకుంటున్నాను అని నువ్వనుకోకు సుమా. శిరీషతో జరిగే నీ పెళ్లిలో సందడిగా ఆనందంగా తిరిగే రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను. నీ ప్రేమాభిమానాలను పొందగలిగిన అదృష్టవంతురాలు ఈ మంజరి. కథ పేరు ఎడారిలో వసంత. రచన గోగినేని మణిగారు.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.